Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ చూసినైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే మనం Tet and DSCకి సంబంధించి Telugu మెథడాలజీ గురించి చెప్పుకుంటున్నాము. ఆ Telugu మెథడాలజీ లోపల భాషా నిర్వచనాలు, ఉత్పత్తి వాదాలు మరియు భాషా కుటుంబాలకు సంబంధించిన బిట్స్ను మొత్తము ఒకే వీడియోలో చూడడం జరుగుతుంది. నాతో పాటు మీరు కూడా బిట్స్ చూసేయండి. ఫస్ట్ బిట్ చూడండి. భాష మనుషుల మధ్య ఏ భావనలను పెంపొందిస్తుంది? దీనికి ఆన్సర్ ఐక్యత భావనలను పెంపొందిస్తుంది. సెకండ్ బిట్ చూడండి. భాష ఒకే ఒక అంశం లేదా లక్షణం గల వస్తువు కాదు. సమాజంలో మానవ సంబంధాలు ఎంత క్లిష్టమైనవో అంతే సంక్లిష్టమైన మానవనీయ ప్రక్రియ భాష అన్నది ఎవరు? దీనికి answer SK Varma and N Krishnaswamy. ఇది 2017 బిట్టు. ఈ నిర్వచనాలు కూడా మనకు ఎగ్జామ్లలో వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా చూసుకోవాలి. నెక్స్ట్ చూడండి. మనసులోని భావ పరంపరను ఎదుటి వారికి ఏ పదాల ద్వారా, ఏ వాక్యాల ద్వారా అందిస్తామో ఆ పదాల వాక్యాలే భాష అన్నది ఎవరు? దీనికి సమాధానం రామచంద్ర వర్మ. ఇదేమో 2018లో బిట్టు. నెక్స్ట్ బిట్ చూడండి. భాష అనేది ప్రత్యేక నియమాల ఆధారంగా నిర్మించిన ప్రత్యేక వాక్యాల సముదాయం అన్నది ఎవరు? దీనికి ఆన్సర్ నోమ్ చోమ్స్కీ. ఇది టెట్ 2016లో బిట్టు. నెక్స్ట్ వన్ చూడండి. Hackett a course in modern linguistics వివిధ భాషణ అలవాట్లతో కూడిన ఏ వ్యవస్థ గురించి వివరించాడు? దీనికి సరైన సమాధానం సంక్లిష్ట వ్యవస్థ గురించి చెప్పడం జరిగింది. నెక్స్ట్ బిట్ చూడండి. బుద్ధిజీవుల అనుభవాల అభివ్యక్తే భాష అన్నది ఎవరు? దీనికి ఆన్సర్ ఇజ్లర్. ఇది 2018 బిట్ టెట్కి సంబంధించి. నెక్స్ట్ బిట్ చూడండి. భాష అంటే పదాలు వాటి అర్థాలు, అంటే అర్థవంతమైన పదాల సమూహమే భాష అన్నది ఎవరు? దీనికి సమాధానం నిఘంటువు కారులు. ఇది కూడా ప్రీవియస్ బిట్టే. నెక్స్ట్ బిట్ చూడండి. శిశువు మొదట నేర్చుకునేది ఏ భాష? దీనికి సమాధానం మౌఖిక భాష. నెక్స్ట్ బిట్ చూడండి. అన్ని వాగ్రూప ధ్వనులు భాషా ధ్వనులు కావు, వీటిని అర్థం చేసేది ఏది? దీనికి సమాధానం నిర్మాణ క్రమం. నెక్స్ట్ బిట్ చూడండి. భాష అన్ని లక్షణాలతో కూడిన సంక్లిష్ట ప్రక్రియగా ఉండటం వల్ల ఫిర్త్ అనే భాషావేత్త భాషను ఏ విధంగా వర్ణించాడు? దీనికి సమాధానం బహుముఖ వ్యవస్థ అని వర్ణించాడు. ఈ క్వశ్చన్ను మనకు టీజీటీ 2019లో ఎలా అడగడం జరిగిందంటే భాషను బహుముఖీయ వ్యవస్థ అన్న విద్యావేత్త ఎవరు అని ఇచ్చిండ్రు. దీనికి ఆన్సర్ ఫిర్త్. ఇలా కూడా అడగొచ్చు చూడండి.
నెక్స్ట్ 12th one చూడండి. మానవులు భాషను వర్తమాన సంఘటనలకే గాక భూత భవిష్యత్తుల గురించి మాట్లాడగలరు. ఇది ఏ విధమైనది? దీనికి సరైన సమాధానం ప్రేరణాధురత. నెక్స్ట్ బిట్ చూడండి. భాష కాలానుగుణంగా భావనానుగుణంగా ఇతర దేశాల సంబంధం వల్ల నిత్య నూతనమైన మార్పులకు ఆహ్వానం పలకడమే. దీనికి ఆన్సరు మనకు పరిణామశీలత. ఇది SGT 2019 bit. ఇంతకుముందు కూడా SGT 2019 బిట్టే అన్నమాట. నెక్స్ట్ బిట్ చూడండి. అనేకమైన సంభాషణ అలవాట్లలో కూడిన ప్రత్యేకమైన సంక్లిష్ట వ్యవస్థే భాష అని నిర్వహించిన భాషావేత్త ఎవరు? దీనికి సరైన సమాధానం హాకెట్. ఇది SA 2018 bit. Next one చూడండి. వినిమయానికి పరస్పర సహకారానికి ఉపయోగపడే వాగ్రూపమైన శబ్ద సాంకేతిక సముదాయమే భాష అని నిర్వహించిన భాషావేత్త ఎవరు? దీనికి సమాధానం స్టాడ్వర్డ్. నెక్స్ట్ బిట్ చూడండి. భాష అనేది ప్రత్యేక నియమాల ఆధారంగా నిర్మించిన ప్రత్యేక వాక్యాల సముదాయం అన్న భాషావేత్త. దీనికి సమాధానం చోమ్స్కీ. నెక్స్ట్ వన్ చూడండి. ప్రకృతి ప్రత్యయ పద నిరూపమే భాష. దీనిలో ప్రకృతి అనేది. దీనికి సరైన సమాధానం ప్రతిపదిక. నెక్స్ట్ వన్ చూడండి. అనంతమైన వాక్యాల సముదాయం భాష అన్న భాషా శాస్త్రవేత్త. దీనికి సమాధానం యమన్ బాక్. నెక్స్ట్ బిట్ చూడండి. పరిమిత సాధనాలని అపరిమితంగా వాడుక చేసేది భాష. ఈ నిర్వచనం. దీనికి సరైన సమాధానం భాషావేత్తల దృష్టిలోనిది. ఇది ప్రీవియస్ బిట్ అండి. నెక్స్ట్ బిట్ చూడండి. భాష వ్యక్తి యొక్క ఆలోచనలకు ఉద్వేగాలకు ఒక రూపు కల్పించి వాస్తవిక జ్ఞానాన్ని కలిగిస్తుంది అని పేర్కొన్న వ్యక్తి. దీనికి సరైన సమాధానం బెంజమిన్ వార్ఫ్. నెక్స్ట్ బిట్ చూడండి. మానవుల మధ్య భాష నిర్వర్తించే పాత్రను అధ్యయనం చేస్తూ వ్యక్తీకరణ రూపాలలోని వైవిధ్యతని వెల్లడించేది. దీనికి సరైన సమాధానము సామాజిక శాస్త్రవేత్త. నెక్స్ట్ బిట్ చూడండి. భాషను జనసామాన్యం భావించే తీరు. దీనికి సరైన సమాధానం భావ ప్రకటన సాధనం. మనము 11th bit నుంచి ఈ బిట్ వరకు మొత్తము ప్రీవియస్ బిట్సేనండి, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ బిట్ చూడండి. ప్రపంచ ప్రారంభంలో ఒకే మానవ భాష ఉండేదని, క్రమక్రమంగా అనేక భాషలు అయ్యాయని తెలిపే వాదము ఏది? దీనికి సరైన సమాధానం ఏకమూల భాషావాదం.
నెక్స్ట్ బిట్ చూడండి, దైవదత్తవాదాన్ని బలపరిచిన భాషావేత్త ఎవరు? దీనికి సమాధానం ట్రంబెట్టి, ఇటలీకి చెందిన వ్యక్తి. నెక్స్ట్ బిట్ చూడండి, స్వభావవాదం ప్రతిపాదించింది ఎవరు? దీనికి సమాధానం పైథాగరస్ అండ్ ప్లేటో, వీళ్ళు గ్రీకు తత్వవేత్తలు. నెక్స్ట్ వన్ చూడండి, సాంకేతవాదంని ప్రతిపాదించింది ఎవరు? దీనికి సమాధానం డెమాట్రియస్, అరిస్టాటిల్. నెక్స్ట్ చూడండి, బౌబౌవాదం ప్రతిపాదించింది ఎవరు? దీనిని ధ్వన్యానుకరణవాదం అని కూడా పిలుస్తారు. దీనికి సమాధానం జోహాన్ గాట్ ఫ్రైడ్, ఇతను జర్మనీ తత్వవేత్త. నెక్స్ట్ వన్ చూడండి, ఈ బౌబౌవాదాన్ని బలపరిచింది ఎవరు అంటే మాత్రం లిబ్నెజ్, ప్రతిపాదించింది జోహాన్ గాడ్ఫ్రైడ్. కన్ఫ్యూజ్ కావద్దండి. నెక్స్ట్ వన్ చూడండి, పూపువాదంను ప్రతిపాదించింది ఎవరు? దీనికి ఆన్సర్ కొండికల్. నెక్స్ట్ బిట్ చూడండి, పూపువాదంను ఖండించింది ఎవరు? దీనికి ఆన్సర్ హెర్పర్, ప్రముఖ భాషావేత్త ఇతను. నెక్స్ట్ చూడండి, అయితే దాన్ని పూపువాదం అన్నా, మనకు టట్టట్వాదం అన్నా, ఆశ్చర్యవాదం అన్నా, వివక్ష ప్రేరణవాదం అన్నా ఒక్కటే. ఇక్కడ మాత్రం ఏ పేర్లు ఇచ్చినా మీరు కన్ఫ్యూజ్ కాకండి. ప్రతిపాదించింది కొండికల్, ఖండించింది హెర్పర్, ఇది గుర్తుంచుకోండి. నెక్స్ట్ బిట్ చూడండి, ఉద్వేగాల ప్రకటన అభిలాషే భాషకు మూలం అని తెలిపే వాదం ఏది? దీనికి ఆన్సర్ పూపు వాదం. నెక్స్ట్ బిట్ చూడండి, యోహియోవాదాన్ని ప్రతిపాదించింది ఎవరు? దీనికి ఆన్సర్ నోయిర్, ఇతను నార్వేకి చెందిన అతను. నెక్స్ట్ బిట్ చూడండి, డింగ్ డాంగ్ వాదం ప్రతిపాదించింది ఎవరు? దీనికి ఆన్సర్ మ్యాక్స్ ముల్లర్, ఈయన జర్మన్ భాషావేత్త. ఈ డింగ్ డాంగ్ వాదాన్ని మనము ప్రకంపన వాదం అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ బిట్ చూడండి, ధ్వనికి భావానికి అవినాభావ సంబంధం ఉందని తెలిపే వాదం ఏది? దీనికి ఆన్సర్ డింగ్ డాంగ్ వాదం. ఇది మనకు TET 2018 bit. Next చూడండి, టక్ టక్ వాదాన్ని ప్రతిపాదించింది ఎవరు? దీనికి ఆన్సర్ మనకు సర్ రిచర్డ్ పాజెట్. ఈ టక్ టక్ వాదము వేరు, టక్ టక్ వాదము, టట్ టట్ వాదము. టక్ టక్ అంటేనేమో మౌఖిక అభినయవాదము. మనం ఇంతకుముందు టట్ టట్ వాదం చెప్పుకున్నాం. ఆ టట్ టట్ అంటేనేమో పూపు వాదంకి ఇంకొక పేరు, ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు. నెక్స్ట్ బిట్ చూడండి, ధాతువాదంని ప్రతిపాదించింది ఎవరు? దీనికి ఆన్సర్ యాస్కాచార్యుడు. ఈ ధాతువాదాన్ని ధాతుజన్యవాదం అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ బిట్ చూడండి, ధాతువాదను సమర్థించింది ఎవరు? దీనికి ఆన్సర్ కాత్యాయనుడు. మనకి బిట్స్ ధాతువాదం బిట్స్ ఖచ్చితంగా ఎగ్జామ్లో వస్తుంది, కొంచెం బాగా చూసుకోండి.
నెక్స్ట్ బిట్ చూడండి, క్రియలే భాషకు మూలం అని తెలిపే వాదం ఏది? దీనికి ఆన్సర్ ధాతువాదం. ఇది కూడా TET 2018 bit. Next one చూడండి, ప్రవృత్తివాదంను ప్రతిపాదించింది ఎవరు? దీనికి ఆన్సర్ బిఎఫ్ స్కిన్నర్. మనకు దీనిని ఏమంటారంటే సంపాదనవాదం అని, అనుభవవాదం అని కూడా పిలవడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ బిట్ చూడండి, అనుభవం ఆధారంగా మనోవిజ్ఞాన శాస్త్రంలో ఏర్పడ్డ వాదం ప్రకృతివాదం. ఈ వాదానికి చెందిన వారు ఎవరు? దీనికి ఆన్సర్ బ్లూమ్ ఫీల్డ్. ఇది DSC 2018 bit. Next 41 bit చూడండి, స్వతసిద్ధవాదంను ప్రతిపాదించింది ఎవరు? దీనికి ఆన్సర్ నోమ్ చోమ్స్కీ. దీనికి ఇంకొక పేరు ఏంటంటే ఆధునిక వాదం అని కూడా పిలుస్తారు. ఈ బిట్టు మనకు టెట్ 2022లో వచ్చింది, మళ్ళీ 2018లో కూడా రావడం జరిగింది. లాస్ట్ టెట్ నిన్న జరిగిన టెట్లో కూడా మనకు రావడం అంటే 25 టెట్లో కూడా ఈ బిట్ రావడం జరిగింది. ఒకసారి చూసుకోండి. ఈ స్వతసిద్ధవాదం చాలా ఇంపార్టెంట్, ఒకసారి బాగా గట్టిగా చూసుకోండి ఈ వాదాన్ని. నెక్స్ట్ బిట్ చూడండి, ఏ వాదాన్ని ఖండిస్తూ స్వతసిద్ధవాదాన్ని నోమ్ చోమ్స్కీ ప్రతిపాదించాడు? దీనికి ఆన్సర్ అనుభవ పూర్వక సంపాదన వాదాన్ని ఖండిస్తూ ఇతను ప్రతిపాదించడం జరిగింది. నెక్స్ట్ బిట్ చూడండి, భాషా వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? దీనికి ఆన్సర్ చోమ్స్కీ. నెక్స్ట్ బిట్ చూడండి, మా భాష మానవుని ఒక సహజాతం అని చెప్పే వాదం. దీనికి ఆన్సర్ స్వతసిద్ధ వాదం. నెక్స్ట్ బిట్ చూడండి, అర్ధభేదక శక్తి కలిగిన కనిష్ట ధ్వని రూపాన్ని ఏమి అంటారు? దీనికి ఆన్సర్ వర్ణం. ఇది TET 2018 bit. Next bit చూడండి, బొమ్మ పదంలోని వర్ణాల సంఖ్య. దీనికి ఆన్సర్ 5. చూడండి, ఈ బిట్ మనకు DSC SGT 2018 bit అనమాట. నెక్స్ట్ బిట్ చూడండి, ధ్వని పుట్టే ప్రదేశం ఏది? దీనికి ఆన్సర్ స్థానం. ఇది కూడా TET 2018 bit. Next one చూడండి, ఉచ్చారణ సమయంలో నాలుక చివరి భాగం మాత్రమే తాలువ వైపు కానీ దంతాల వైపు కానీ పైకి లేవడం వల్ల పుట్టే అక్షరం. దీనికి సమాధానం అగ్రి మార్చులు. నెక్స్ట్ వన్ చూడండి, ఆధునిక స్వరవర్ణం ప్రకారం ఆ ఉచ్చారణలో కరణం. దీనికి ఆన్సర్ జిహ్వ మధ్యం. నెక్స్ట్ వన్ చూడండి, స్వరపేటికలోని నాద తంత్రులు శ్లుతములైనప్పుడు పొందు ఉచ్చారణ. దీనికి ఆన్సరు శ్వాసము.
నెక్స్ట్ బిట్ చూడండి. ధ్వని ఉచ్చారణలో గా అనే అక్షరం. దీనికి సమాధానము అల్పప్రాణం, నాదం, కంఠ్యం అన్నమాట. ఇవి ప్రీవియస్ బిట్స్ అండి. నెక్స్ట్ బిట్ చూడండి. చిన్నయ్య సూరి దృష్టిలో తెలుగునకు వర్ణములు. దీనికి ఆన్సర్ 36. ఇది SGT 2019 bit. Next bit చూడండి. స్థానకరణములను బట్టి కఠిన తాలువు చివరి భాగం స్థానం మడత వేసిన నాలుక కొన కారణంగా గలవి. దీనికి సమాధానము మూర్ధన్యాలు. ఇది SGT 2019 bit. Next one చూడండి. ఆధునిక భాషలో ఒక తీరు నిర్మాణం గల వాక్యం నుంచి ఇతర వాక్యాలను సాధించే శిల్పాన్ని తెలిపే శాస్త్రం. దీనికి సమాధానము పరివర్తన వ్యాకరణం. ఇది TGT 2019 bit. Next bit చూడండి. పావురము అనే పదాన్ని ఒక విద్యార్థి వాపురము అని పలికాడు. దీనిని భాషాశాస్త్రంలో ఇలా అంటారు. దీనికి సరైన సమాధానం వర్ణ వ్యత్యయం. నెక్స్ట్ బిట్ చూడండి. అరుదు అనే పదం ప్రస్తుతం అసామాన్యం అనే అర్థంలో వాడుతున్నాం. ఈ పదం యొక్క ప్రాచీనార్థం ఏమిటి? దీనికి ఆన్సర్ వింత. ఇది SGT 2019 bit. Next one చూడండి. చందాసుడు అనే పదానికి పూర్వార్థం వేదవేత్త. దీని ప్రస్తుతార్థం లోకజ్ఞానం లేనివాడు. ఇది ఏ వాక్యం? దీనికి సమాధానం అర్ధగ్రామ్యత. ఇది 2019 బిట్. నెక్స్ట్ బిట్ చూడండి. పిల్లలు భాషా వికాసంలో వారి అంతర్గత శక్తులతో పాటు ఏ ప్రభావము ఉంటుంది? వీటికి సమాధానం పరిసరాల ప్రభావం. నెక్స్ట్ బిట్ చూడండి. పుట్టుకతోనే పిల్లలకు దేనిని గ్రహించే శక్తి ఉంటుంది? దీనికి ఆన్సర్ భాషను గ్రహించే శక్తి. ఆన్సర్ ఏంది? భాషను. నెక్స్ట్ బిట్ చూడండి. భాషా అవగాహనకు భాషోత్పాదనకు మధ్య సుమారు ఎన్ని నెలల వ్యవధి ఉంటుంది? దీనికి సమాధానం 5 మంత్స్. 5 మంత్స్ డిఫరెన్స్ ఉంటుంది. అయితే మనకి ఈ 3 క్వశ్చన్స్ ప్రీవియస్ బిట్స్ అంటే 2022లో, 17లో, 18లో అడిగిన బిట్స్ అన్నమాట ఇవి. నెక్స్ట్ బిట్ చూడండి. భాషను పిల్లలు అధికంగా నేర్చుకునేది. దీనికి సమాధానం సందర్భాల సృష్టి ద్వారా. ఇది DSC 2018 bit. Next bit చూడండి. విషయ బోధకంబు వాక్యంబు అన్న వ్యక్తి ఎవరు? దీనికి ఆన్సర్ బహుజనపల్లి సీతారామాచార్యులు. ఇది 2019 బిట్. నెక్స్ట్ వన్ చూడండి. ప్రపంచంలో అత్యధిక జనాభా మాట్లాడే భాషా కుటుంబాలలో ఇది ఒకటి. దీనికి ఆన్సర్ సైనో టిబెటన్. ఇది 2018 DSC bit. Next bit చూడండి. ప్రపంచంలో అత్యధిక భాషలు గల భాషా కుటుంబం. దీనికి ఆన్సర్ నైజర్ కాంగో. ఇది LP 2018లో అడిగిన బిట్టు. నెక్స్ట్ బిట్ చూడండి.
భావావేశ రంగాన్ని అభివృద్ధి చేయటంలో తోడ్పడేవి. దీనికి ఆన్సర్ ఉద్దీపన ప్రయోజనాలు. ఇది DSC 2018 bit. Next చూడండి, రసానుభూతి, ఆలోచనా శక్తి, సాహిత్యాభిరుచి అనునవి. దీనికి ఆన్సర్ ఉద్దీపన ప్రయోజనాలు. ఇది SGT 2019 bit. Next bit చూడండి, నాటకాలలో విష్కంభ రూపంలో స్వగతంలో వ్యక్తీకరించడం అనేది. దీనికి ఆన్సరు ఆత్మగతం. నెక్స్ట్ బిట్ చూడండి, తనంతట తానే మనసులో చదువుకునే మౌన పఠనం ఏ రకమైనది? దీనికి ఆన్సర్ ఆత్మగత గ్రహణం. నెక్స్ట్ 69 బిట్ చూడండి, ఇతరులకు వినపడేటట్లు చదవడం ఏ రకమైంది? దీనికి ఆన్సర్ ప్రకాశ పఠనం. నెక్స్ట్ బిట్ చూడండి, భాషకు మూలమైన ధ్వని సంకేతాలకు శాశ్వత రూపాన్నిచ్చే లిఖిత సంకేతాల సముదాయాన్ని ఏమంటారు? దీనికి సమాధానం లిపి. నెక్స్ట్ బిట్ చూడండి, ప్రాచీన ఈజిప్షియన్లు, చైనీలు ఏ లిపికి చెందినవి? దీనికి ఆన్సర్ పదలిపి. అంటే లిపిలు మనకు మూడు రకాలు ఉంటాయి. ఒకటి పదలిపి, రెండు అక్షరలిపి, మూడు ధ్వనిలిపి. ఇవి ఏ దానికి చెందినవి అనేటివి ఈ క్వశ్చన్స్ అన్నమాట. నెక్స్ట్ బిట్ చూడండి, భారతదేశానికి చెందిన లిపులు చాలా వరకు ఏ లిపికి చెందినవి? దీనికి ఆన్సరు అక్షర లిపి. నెక్స్ట్ బిట్ చూడండి, తెలుగు భాష ఆదిమ ద్రావిడ భాష నుండి ఏ కాలంలో విడిపోయాయి? దీనికి ఆన్సర్ క్రీస్తు పూర్వము 1500 నుంచి 1000 కాలంలో విడిపోవడం జరిగింది. నెక్స్ట్ బిట్ చూడండి, ప్రపంచ భాషా కుటుంబాలలో మొదటి భాషా కుటుంబం ఏది? దీనికి ఆన్సర్ ఇండో యూరోపియన్. దీనినే ఆర్య భాషా కుటుంబం అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ వన్ చూడండి, దక్షిణ భారతదేశంలో భాషా వ్యవహారాలు అధికంగా ఉన్న కుటుంబం ఏది? దీనికి ఆన్సర్ ద్రావిడ భాషా కుటుంబం. నెక్స్ట్ వన్ చూడండి, భాషా శాస్త్రజ్ఞులు ద్రావిడ భాషా కుటుంబాన్ని ఎన్ని ఉపకుటుంబాలుగా విభజించారు? దీనికి ఆన్సర్ 3. అవి ఏంటివంటే దక్షిణ ద్రావిడ, సెకండ్ వన్ మధ్య ద్రావిడ, థర్డ్ వన్ ఉత్తర ద్రావిడ. దక్షిణ ద్రావిడ లోపల తమిళం, మలయాళం, కన్నడం, తులువ, కొడుగు, తోద, కోత, బడగ అనేటివి. నెక్స్ట్ మధ్య ద్రావిడ లోపల తెలుగు, గోండి, కొండ, కూయి, కూవి, పొంగు, మండ, కొలిమి, నాయకి, పర్జి, ఒల్లారి, గదబ అనేటివి. ఇవి మధ్య ద్రావిడ. ఉత్తర ద్రావిడలోనేమో కురుకు లేకపోతే కుడుక్కు, సెకండ్ వన్ మాల్తా, థర్డ్ వన్ బ్రహూయి అనేటివి భాషలు. ఇవి భాషా కుటుంబాలు, ఉపభాషా కుటుంబాలు. నెక్స్ట్ బిట్ చూడండి, అతి ప్రాచీన సాహిత్యం కలిగి ఇతర భాషల ప్రభావానికి లోను కాకుండా తన సహజత్వాన్ని నిలదొక్కున్న భాష ఏది? దీనికి ఆన్సర్ తమిళం. నెక్స్ట్ వన్ చూడండి, దక్షిణ ద్రావిడ భాషలలో ఎక్కువ మంది మాట్లాడే భాష. దీనికి ఆన్సర్ తమిళం.
నెక్స్ట్ వన్ చూడండి, ఆస్ట్రేలియా ఖండం నుంచి ఆగ్నేయ ఆసియా వరకు వ్యాపించి ఉన్న దేశాలు ఏ భాషా కుటుంబానికి చెందినవి? దీనికి ఆన్సర్ ఆస్ట్రిక్. దీనినే నిషాద భాషా కుటుంబం అని కూడా పిలుస్తారు. ఇంతటితో మనకు బిట్స్ చెప్పుకోవడం అయిపోయింది. అంటే ఫస్ట్ లెసన్కి సంబంధించిన దాదాపు అన్ని బిట్స్ అయిపోయినవి. ఇక్కడ చూడండి, భావ వినిమయ ప్రయోజనాలు అనే పట్టిక ఉంది, ఇది చూసుకోండి. దీంతో పాటు భాష విస్తృత ప్రయోజనాలు అనేటివి ఒకసారి ఇవి చూసుకోండి. ఈ లెసన్లో మనకు బాగా ఇంపార్టెంట్ ఏంటంటే భాష యొక్క కుటుంబాలు, ఏ ఏ కుటుంబాలు అనేటివి ఈ కుటుంబాలు చూసుకోండి. దానితో పాటు వాదాలు, ఏ వాదాన్ని ఎవరు ప్రతిపాదించిండ్రు, ఎవరు ఖండించిండ్రు, లేకపోతే బలపరిచిండ్రు, ఇట్లా తర్వాతకి వాళ్ళ దేశాలు ఏంది, బలపరిచిన వాళ్ళ దేశాలు ఏంది అనేటివి ఇవి కొంచెం చూసుకోండి. ఇంతటితో ఈ లెసన్కి సంబంధించిన బిట్స్ అయిపోయినవి. నెక్స్ట్ క్లాస్ నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. Thank you all of you. మీకు కనుక మన క్లాస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, ప్లీజ్ అండి లైక్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.